హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే ఇగో ఏం కర్రీ వండుతున్నానో చెప్పండి. ఏం కర్రీనో తెలుసా? Carrot. First time carrot curry. అది ఇదివరకు వండాను, ఇప్పుడైతే ఇప్పుడే స్టవ్ పెట్టాను. దానిపైన ఎలా వండుతున్నానో ప్రాసెస్ అయితే చూపెడతాను చూడండి. ఆయిల్ వేస్తున్నా, హాఫ్ కేజీ అండి క్యారెట్. నేను ఎలా వండుతున్నానో చూడండి. ఆయిల్ అయితే వేసేసాను. మీరు ఎలా వండుతారో కూడా చెప్పండి. నేను వండే విధానం పూర్తిగా చూపెడతాను చూడండి, ఓకేనా? ఇదిగో ఆయిల్ అయితే హీట్ అయింది. జీలకర్ర, ఆవాలు, అలాగే కనిపించట్లే కదా చూడండి, చూసారా? ఇప్పుడైతే మిర్చి ఆనియన్ వేస్తున్నా. మిర్చి, ఆనియన్. నేను ఎలా వండుతున్నానో చూడండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా క్యారెట్ని తురుముకొని వండుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే మెంతి కూడా వేస్తున్నా, కొంచెం కొత్తిమీర వేస్తున్నా చూడండి. వీటినైతే నేను ఇప్పుడు కలిపేస్తున్నా. చూసారా, మిర్చి ఆల్రెడీ వేగినాయి ఆల్రెడీ చూడండి, మిర్చి అయితే వేగిపోయాయి. కర్రీ కూడా త్వరగా అవుతుందండి క్యారెట్ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి కర్రీ అయితే ఇప్పుడు అలా వేగినాయి కదా మిర్చి ఆనియన్. ఇప్పుడు నేనైతే పసుపు వేస్తున్నా, అలాగే ఒకసారి కలుపుతున్నా. ఇప్పుడైతే క్యారెట్ వక్కలు వేస్తున్నా చూడండి, ఓకేనా? క్యారెట్ వక్కలు అయితే వేసాను. ఇదిగో క్యారెట్ ముక్కలు కూడా కలుపుతున్నా. మీలో ఎంతమంది క్యారెట్ కర్రీ ఇష్టమో చెప్పండి. క్యారెట్ అయితే కలిపేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి, 15 మినిట్స్ అయితే ఉడికిద్దాం, ఓకేనా? ఇప్పుడైతే మూత తీస్తున్నా. ఇదిగో చూడండి, కొంచెం అల్లం వేస్తున్నా, మళ్ళీ ఒకసారి కలుపుతున్నా. ఇలా చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. కర్రీ కూడా త్వరగా అవుతుందండి.
ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టేస్తా, ఎందుకంటే పచ్చివాసన పోయే వరకు వేయించాలి అల్లం కూడా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా మళ్ళీ 10 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా అయిందో చూద్దాం. ఇదిగో ఇప్పుడైతే ఆయిల్ పైకి వస్తుంది చూసారా. ఇప్పుడు నేను కారం వేస్తున్నా. నా టేస్ట్కు సరిపడా మేమైతే వేసుకుంటున్నాం, అంటే మా రుచికి మేము కారం ఎంత తింటామో అంత వేసుకుంటున్నాం. మీరు ఎంత తింటే అంత వేసుకోండి. ఇదిగో ఇంత అయితే వేసాను. ఇదిగో ఉప్పు కూడా వేస్తున్నా, మా రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా. ఇప్పుడైతే దీన్ని ఒకసారి కలుపుతున్నాం. చూసారా, కారము ఉప్పు అయితే వేసి మా టేస్ట్ కంటే మేము ఎంత తింటామో అంత వేసుకున్నాం. మీ ఇష్టం, మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని కాసేపు మగ్గనిద్దాం. మీరు ఎలా వండుతారో కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, సరేనా? ఎలా వండుతున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే ఈ విధంగా వండుతాను. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేస్తున్నా. 10 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు కర్రీ ఎలా అయిందో చూద్దాం. ఇదిగో చూసారా, ఇలా ఆయిల్ పైకి వచ్చింది. ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి కర్రీ అయితే అయిపోయినట్టే. కాకపోతే నేను ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నా. ఇంకొక 5 మినిట్స్ అయితే ఉంచుతాను. మీరు ఎలా వండుతారో కూడా కామెంట్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగో ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను. చూసారా ఎలా అయిందో కర్రీ. క్యారెట్ కర్రీ అయితే హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకొక 5 మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. హాఫ్ కేజీ కానీ ఎంత కాలేదు, కొంచెమే అయింది. హెల్దీ ఫుడ్ కాబట్టి ఎంత అయినా పర్లేదండి, కొంచెమైనా ఆరోగ్యానికి మంచిది. ఓకేనా? ఇప్పుడైతే 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేస్తా. ఫైనల్గా ఎలా అయిందో చూపెడతాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. ఏమి క్యారెట్ కర్రీ అయితే రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దయచేసి షార్ట్సే కాకుండా వీడియోస్ కూడా చూస్తారని మనస్ఫూర్తిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్. ఫైనల్గా చూడండి కర్రీ అయితే అయిపోయింది. ఇలాంటి వీడియోస్ కోసం స్రవంతి గుండారపు ఛానల్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వంటలు అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా కావాలంటే మా ఇంట్లో టేస్ట్ చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి, బాయ్.